Hi everyone, తెలంగాణలో సంక్రాంతి వచ్చిందంటే స్పెషల్గా పిండి వంటలు అందరూ చేసుకుంటారు. అందులో స్పెషల్ ఏంటి అంటే చకినాలు. ఇవి కంప్లీట్ టెన్ కేజీస్ అండి. నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక పది కిలోలు ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాము కరీంనగర్ గంగాధర్ అనే దగ్గర. ఏమేమి ఉన్నాయో చూద్దాం ఇప్పుడు. మురుకులు K G three hundred and twenty rupees, చెగోడీలు three twenty KG, అప్పాలు పచ్చికారం, ఎండికారం, పల్లీలు, బొబ్బరిపప్పు దేనితోటి కావాలంటే దాంతో చేసిస్తారు. మీకు చిన్నగా కావాలి యూఎస్ కంటే చిన్న సకినాలు, చిన్న అప్పాలు కూడా చేస్తారు. Three twenty K G. Telangana and Sankranti special చకినాలు three twenty KG, సన్నం కారపూస త్రీ ట్వంటీ కేజీ. ఇవి అరిసెలు. చాలామంది చేస్తే గట్టిగా వస్తుంది. కావాలంటే చూడండి ఎంత మెత్తగా ఉందో, చాలా చాలా సాఫ్ట్గా ఉంది. This is also three twenty per K G. Badusha పొరలు పొరలుగా వచ్చింది, అస్సలు గట్టిగా లేదు, చాలా బాగుంది. This is also three twenty per K G. Mysore pak, ఇందులో మనం చూసే వీడియోలో అన్ని ఐటమ్స్ కూడా three twenty rupees per K G అండి. వీళ్ళది కరీంనగర్, అతని పేరు గంగాధర్. పల్లీల ముద్దలు నాలాంటి దానికైతే పక్క కావాలి, ఎందుకంటే నాకు బ్లడ్ చాలా తక్కువ ఉంటుంది. సో మనకు పల్లీల ముద్దలు కావాలన్నా కానీ అవైలబుల్ ఉంటుంది. This is also three twenty. నూల ముద్దలు కొంతమంది నోముకోవడానికి, తినడానికి, దేనికైనా చే తీసుకుంటారు. ఇప్పుడు మనకు వింటర్ సీజన్లో బాడీని హీట్ చేస్తుంది నువ్వులు, కాల్షియం కూడా ఉంటుంది, బెల్లం కూడా మనకు బ్లడ్ ఇంప్రూవ్ చేస్తుంది. So this is also three fifty K G, three twenty sorry. ఇవి మనము నేను ఒకటి తిని చూసాను, గుల్లగా ఉంది, గట్టిగా లేదండి. దగ్గర ఫ్రెష్ ఆయిల్ యూజ్ చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఒక్కరోజే కాదండి, వీళ్ళ దగ్గర నేను కొన్ని సంవత్సరాలుగా తీసుకుంటున్నాను. యూఎస్కి కావాలంటే చిన్న అప్పాలు, చిన్న చకినాలు చేసిస్తారు. ఒకవేళ పెళ్ళిళ్ళకి కావాలంటే సారే ఉంటుంది కదా, పెళ్ళి కోసం సారే కూడా చేసిస్తారు. మా పాప పెళ్ళప్పుడు, మళ్ళీ దాని తర్వాత పెద్ద ఓడి బియ్యం అంటారు కదా, అప్పుడు పోసినప్పుడు కూడా నేను ఈ అన్నయ్య ఈ అన్నయ్య దగ్గరనే సారే చేపించాను. సారే పెట్టిన ప్రతి ఇంట్లో ఈ సారే ఎక్కడ చేపించారు అని అడిగారు. అంత బాగా చేసిండు, నాకైతే నచ్చింది. మీకు కావాలంటే నేను నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. కొంతమంది ఏంటంటే చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు అండ్ పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు చాలా కష్టం చేసుకోవాలి అంటే మనం ఇంచుమించుగా ఇంట్లో చేసుకున్న ఆల్మోస్ట్ ఇదే ప్రైస్ అయితే పడుతుందండి. వీళ్ళకు బేకరీ బేకరీస్ కూడా సప్లై చేస్తారు. Just three hundred twenty rupees per K G ఇచ్చిండు. ఇవన్నీ టెన్ కేజీస్ నా కోసం కాదు, మేము ఫ్రెండ్స్ అందరం కలిపి షేర్ చేసుకుందామని ఒక పది కిలోలు తెప్పించుకున్నాము అందరం కలిసి. సంక్రాంతికి మీ పం పిండి వంటలు అయిపోయాయా? మీరు కొనుక్కుంటున్నారా, చేసుకుంటున్నారా? నాకైతే చేయడం కుదరదండి, బిజీ కదా.